యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపల్ ఎనిమిదవ వార్డు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇట్టబోయిన సబితా గోపాల్ ప్రచారంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, మన వార్డు అభివృద్ధి నా బాధ్యత అని, కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఎనిమిదవ వార్డు ఓటర్లను కలుసుకుంటూ గడప గడపకు తిరుగుతూ ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు పాండు, యాదగిరి, మల్లేశం, ఎల్లయ్య, రవి, సెవెన్ ప్రచారంలో పాల్గొన్నారు.
మరి బీఆర్ఎస్ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి ఎనిమిదో వార్డు అభ్యర్థి ఇట్టబోయిన సబిత గోపాలన్న గారి ఒకటో నెంబర్ కారు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించడానికి కోసం ఎనిమిదో వార్డు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మరి ఇట్టబోయిన గోపాలన్న ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. మరి భువనగిరి ఈ పట్టణంలో ఒక సుపరిచితుడైనటువంటి ఒక మంచి పేరుగల వ్యక్తి ఇట్టబోయిన గోపాలన్న. వారి సతీమణి మరి ఎనిమిదో వార్డు అభ్యర్థిగా పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి నిలబడడం జరిగింది. ముఖ్యంగా మరి ఎనిమిదో వార్డు అభ్యర్థిగా భారీ మెజార్టీ గెలిపించినట్లయితే ఎనిమిదో వార్డు చిన్న చిన్న సమస్యలు, మౌలిక సదుపాయాలు కానీ, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మరి గోపాలన్న మరి తీర్చడం వందకు వంద శాతం తీర్చడని మరి ఇక్కడ ప్రజలు కూడా ఆయన ఆయన మీద పూర్తి నమ్మకం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
ఘట్కేసర్ ప్రాంత ప్రజలకు శుభవార్త. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థాపించిన గీర్వాణి క్లినిక్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్లో యాభై రూపాయలకే చికిత్స చేస్తున్నారు. మరియు అన్ని రకాల ల్యాబ్ టెస్టుల పైన ఇరవై శాతం డిస్కౌంట్ మరియు ఫార్మసీ పైన పది శాతం డిస్కౌంట్ ఇవ్వబడును. వామ్మో, హాస్పిటల్ అంటే భయపడుతున్నారా? భయమేమీ అక్కర్లేదు. మన గీర్వాణి క్లినిక్ ఘట్కేసర్లో ఉన్నది. మీకోసం doctor N Geethasri, M B B S, M D, F I D M, general physician, diabetologist వారి చేత కేవలం యాభై రూపాయలకే చికిత్స అందిస్తున్నాము. వివరాలకు సంప్రదించగలరు N Devanand, contact number nine eight four eight two one two three nine seven.
ఐదవ వార్డు నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి నాకు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మళ్ళా నాకు అవకాశం ఇచ్చారు. నేను ఇట్టబోయిన సబితా గోపాల్ ఎనిమిదవ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. ఇక్కడ రామ్నగరే కానీ, సీతనా సీతానగరే కానీ, జంకానాగూడ కానీ, లందగుట్టనే కానీ సమస్యలు ఉన్నాయి. నాకు మళ్ళా వీళ్ళందరూ కలిసి ఒక మాట మీద ఉండి భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఇక్కడ పనులన్నీ పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు.